మిత్రులారా అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గారు వారం రోజుల కోలిగా మోడీ యొక్క కులాన్ని ప్రస్తావన తీసుకొచ్చి ఈ రాష్ట్రం మొత్తం మోడీ కులం గురించి మాట్లాడేటట్టుగా, చర్చ పెట్టుకునేటట్టుగా చేయడం జరిగింది. వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ రెడ్డి నుంచి ఎదురు చూస్తున్నది ఏంటంటే, ఆయన సంవత్సరం కోలిగా 14 నెలలు కావస్తూ ఉన్నది రాష్ట్రం ఏర్పడి, 14 నెలల కోలిగా సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతాడు, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు రైతు బంధు ఎప్పుడు వేస్తాడు, ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను, 6 పథకాలను ఎప్పుడు అమలు చేస్తాడని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే, ఆయన ఇష్టానుసారంగా ఏ మీటింగ్లో పడితే ఆ మీటింగ్లో ఏది మాట్లాడితే అది మాట్లాడి మోడీ యొక్క కులం గురించి ప్రస్తావించి ఈరోజు ఇదే చర్చా వేదికగా రాష్ట్రం మొత్తం ఇదే చర్చా వేదిక అయ్యే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. దానికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఏమన్నాడంటే, రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, మోడీ అసలు బీసీ కాదు, అతన్ని బీసీలోకి కన్వర్ట్ చేయించుకోవడం జరిగింది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. నిజంగా అంటే మండల్ కమిషన్ సిఫార్సు ఆయన కులాన్ని బీసీలోకి చేర్చినప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే కూడా కాదు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా అతని కౌంటర్గా మన బండి సంజయ్ గారు అడగడం జరిగింది. ఈరోజు ఫిరోజ్ ఖాన్ ఒక ముస్లింకి సంబంధించినటువంటి వ్యక్తి, అదేవిధంగా సోనియా గాంధీ ఒక ఇటలీకి సంబంధించినటువంటి ఒక క్రిస్టియన్కి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ ఏ కులానికి సంబంధించినటువంటి వ్యక్తో మీరు వివరించాలని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే మేము కులాల గురించి ప్రస్తావించలేదు ఎక్కడ, రాహుల్ గాంధీ కులం గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. ఎప్పుడైతే మీరు మోడీ గురించి ఈరోజు చర్చావేదికలాగా ఈ రాష్ట్రం మొత్తం మోడీ కులం గురించి మాట్లాడే విధంగా మీరు ఎప్పుడైతే మాట్లాడినారో, ఒక సీఎం క్యాండిడేట్గా మీరు ఎప్పుడైతే దాన్ని తీసుకొచ్చారో అప్పుడే బండి సంజయ్ గారు దానికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే బండి సంజయ్ గారు కౌంటర్ ఇచ్చిన తర్వాత ఏదో నాకు మొత్తం తెలుసు, ఇంకా నేనే మొత్తం కరెక్టు అనే విధంగా జగ్గారెడ్డి గారు ముందుకొచ్చి, మీకు తెలియకపోతే తెలుసుకోవాలి బండి సంజయ్ గారు, నేను చెప్తా మీరు అర్థం చేసుకోండి, మీకు తెలియదు అనుకుంటా, నేను తెలియజేయపరుస్తా అని చెప్పేసి పెద్ద ఏదో మేధావిలాగా ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి ఈరోజు జగ్గారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. జగ్గారెడ్డి గారు ఏం మాట్లాడినారంటే, తండ్రి ఏ కులానికి చెందినటువంటి వాడో కొడుకు కూడా అదే కులానికి వర్తిస్తుంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. మేము చూస్తాము మీ ఈయనన్నట్టుగానే తండ్రి ఫిరోజ్ ఖాన్ అంటే వాళ్ళ రాహుల్ గాంధీ గారి తాత ఫిరోజ్ ఖాన్ గారు ముస్లింకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పుడు, ఆయన వ్యక్తి అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఆయన కొడుకు రాజీవ్ గాంధీ బ్రాహ్మణుడు ఎట్లయితాడు, ఎట్లా తండ్రి కులము ఆయనకు వర్తించదు, ఇందిరాగాంధీ యొక్క కులమే రాజీవ్ గాంధీకి ఎట్లా వర్తిస్తుంది అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఒకవేళ అంటే ఆయన మార్చుకున్నాడా, ఇంకేం చేసిండా, ఇంకేం చేసిండా అని చెప్పేసి మాట్లాడితే మళ్ళీ తాత కులము రాహుల్ గాంధీకి రాలేదు, ఈయన బ్రాహ్మణుడిగా చిత్రీకరించారు. ఇటు తల్లి కులము రాలేదు, ఇటు తాత కులము రాలేదు. మరి ఏ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ?
మీరు ఈ కులాల ప్రస్తావన పక్కన పెట్టాలి. వీళ్ళు దేనికోసం పనిచేస్తూ ఉన్నారు, రాహుల్ గాంధీ దేనికోసం పనిచేస్తూ ఉన్నాడు, మోడీ దేనికోసం పనిచేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఇది ముందుకు తీసుకొచ్చి దీన్ని మాట్లాడితే మంచిది తప్ప, కులాల గురించి ప్రస్తావిస్తే ఈయన బీసీ కాదు, ఆయన బీసీ, ఈయన ఇది కాదు, ఆయన ఇది, ఇది మాట్లాడడం వల్ల ఏమొస్తుంది? రాష్ట్రానికి దేశానికి ఏం చేస్తున్నారు అది కదా మాట్లాడాల్సింది. నిన్న జగ్గారెడ్డి మాట్లాడుతున్నాడు, మేము ఎప్పుడు కులాలను వాడుకోలేదు, రాహుల్ గాంధీ ఎప్పుడు కులాన్ని వాడుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను ఓట్లు అడగలేదు, మేమందరం ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని పెంచి పోషిస్తున్నాము, మేమందరం కూడా రాహుల్ గాంధీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను కులాలకు సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడు. మరి ఏ కులానికి సంబంధం లేనటువంటి రాహుల్ గాంధీ, కులాలకు అతీతంగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని ఒక బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి ఆయన అని మీరు గట్టిగా దాన్ని ముద్రించడానికి ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎందుకు దాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? నిజంగానే కులాలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే ఆయన బ్రాహ్మణుడని ఎందుకు నిరూపించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి నేను జగ్గారెడ్డిని అడుగుతా ఉన్నా. దయచేసి ఇవన్నీ మానుకోండి. దయచేసి మీరు 6 పథకాలు ఎప్పుడు పెడతారో, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారో చెప్పండి. అదేవిధంగా మీరు ఎంపీటీసీ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతారో, సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతారో ముందుకు తీసుకురండి. అనవసరంగా ప్రజలకు మీకు ఆల్రెడీ తెలిసిపోయింది, మేము ఎంపీటీసీ ఎలక్షన్స్ పెడితే పరిస్థితి ఏందో, సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే పరిస్థితి ఏందో మీకు కంప్లీట్గా అర్థమైపోయింది. ఎట్లా మేము గెలవము, మా పని అయిపోయింది, మేము 6 పథకాలు ప్రజలకు చేయలేదు, మమ్మల్ని ఎట్లా ఓడగొడతారనే విషయం అర్థమైపోయినాక మీరు ఇష్టం ఉన్నట్టు ఇంకా అది అవన్నీ పక్కన పెట్టి ఈ కులాలను ముందుకు తీసుకొచ్చి, మతాలను ముందుకు తీసుకొచ్చి ఎందుకు ఇదంతా పెంచి పోషిస్తున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు? దయచేసి ప్రజలను దృష్టి పెట్టుకొని పాలన చేయండి అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.